తను రాజేష్ పిహ్వాల్ అని సింగరేణిలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. మందమర్రి ఏరియాలో పనిచేస్తున్నాడు. గతంలో ఆయన మాజీ సైనికుడు. కార్గిల్ యుద్ధంలో, పార్లమెంట్ అటాక్లో ఆ కాలంలో ఆయన సైనికుడిగా పనిచేసిండు. ఆయన నరనరాన రోమ రోమాన కూడా దేశభక్తిని నింపుకున్నటువంటి వ్యక్తి. తను ఇప్పటికే దాదాపు ఏడు పుస్తకాలు రాసిండు దేశభక్తుల మీద, అమర జవాన్ల మీద, భగత్ సింగ్ మీద, ఇతర జరిగినటువంటి ఆయనకు వచ్చినటువంటి దేశభక్తి భావాలన్నింటినీ కూడా హిందీలో అద్భుతమైన పోయమ్స్ కూడా రాసిండు. అటువంటి పది పుస్తకాలు కూడా రాసిండు. అటువంటి వ్యక్తి, దేశభక్తితో ఉన్నటువంటి వ్యక్తి, ఒక జవాను మన దగ్గర ఉండడం మన అదృష్టంగా భావిస్తూ ఇవాళ ఆయన భగత్ సింగ్ జయంతిని ఆయన పొద్దున్నే నిర్వహించడం దీన్ని స్ఫూర్తిదాయకంగా భావించి మిగతా వాళ్ళందరూ కూడా మిగతా ఏవో దేశ నాయకులు కాకుండా రాజకీయ నాయకులే వాళ్ళే వీళ్ళే చేస్తున్నారు కాబట్టి చేయండి, మీరు ఏ రాజకీయ పార్టీలో చేయండి, కానీ మన దేశం కోసం త్యాగం చేసినటువంటి యువతకు మార్గదర్శనం ఇటువంటి వ్యక్తుల జయంతులు కూడా రాజేష్ పిహ్వాల్ను ఆదర్శంగా తీసుకొని మన అందరం ఇక ముందు చేయాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వాస్తవానికి భగత్ సింగ్ ఆ రోజు తన ఇరవై నాలుగు ఏళ్ల యవ్వనాన్ని ఈ దేశ స్వాతంత్ర్యం కోసం బలిగావించినాడు. అంతేకాకుండా ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే ఎంతో పరిణితి చెందినటువంటి వ్యక్తిగా, అనేక పురోగామి భావాలు ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన ఇవాళ ప్రపంచ స్థాయిలో ఒక పేరుగాంచినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి అటువంటి భగత్ సింగ్, అతనితో సహచరులైనటువంటి సుఖదేవ్, రాజగురులు చేసినటువంటి పోరాటాల ఫలితంగా దేశంలో ప్రజలు చైతన్యవంతులై చివరికి పోరాడి స్వాతంత్రం తెచ్చుకోవడం జరిగింది. స్వాతంత్రం తెచ్చుకున్న ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ భగత్ సింగ్ గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆ ప్రాసంగికత ఉంది. ఎందుకనంటే నాడు బ్రిటిష్ వాళ్ళ పాలనలో బానిసలుగా బతికినటువంటి ప్రజలు బ్రిటిష్ వాళ్ళ పాలనలో చేతి వృత్తులు కూలిపోయి ఉద్యోగాలు లేక కరువుతో అల్లాడినటువంటి ప్రజలు ఆ కాలంలో ఉంటే దాన్ని చూసి ఆ కాలంలో స్వాతంత్రం కోసం ఆ మహానుభావులు పోరాడినరు. ఇవాళ మళ్ళా తిరిగి భారతదేశ పరిస్థితి కూడా ఒక రకమైనటువంటి నిరుద్యోగం, తీవ్రమైనటువంటి ఆర్థిక మాంద్యం, వీటినన్నిటినీ పక్కదారి పట్టించడానికి, ప్రజల దృష్టిని మరల మరల్చడానికి అనేక రకాలైనటువంటి ధార్మిక మతోన్మాద కార్యక్రమాలు చేసి ప్రజల ఉద్దేశాలను పక్కదారి పట్టిస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజలు, ముఖ్యంగా యువత భగత్ సింగ్ను తెలుసుకోవాలి, భగత్ సింగ్ను చదవాలి, భగత్ సింగ్ మాటల్ని, ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. ఆయన చూపెట్టినటువంటి స్పిరిట్ను, చైతన్యాన్ని ఇవాళ వాళ్ళందరూ కూడా ఆవహించుకొని ఇవాళ ఈ భారతదేశం మరింత సుభిక్షంగా ఉండడం కోసం ఏం చేయాలో వాళ్లకు వాళ్ళే నిర్ణయించుకొని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎన్నటికైనా ఉంది. ఇవాళ భగత్ సింగ్ను ఆ సందర్భంగా గుర్తు.